నమస్తే ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త న్యూమరాలజిస్ట్ శ్రీమాత్ జయప్రద గారు ఉన్నారు సో జూలై మాసంలో ధనుసు వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో మేడం నడి తెలుసుకుందాం నమస్కారం మేడం నమస్తే అమ్మా శ్రీమాత్ రేణుమ మేడం ధనుసు వారి పరిస్థితి జూలై మాసంలో ఏ విధంగా ఉండబోతుంది అర్ధాష్టమ శని నడుస్తుంది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు ధనుసు రాశి వాళ్ళకి ఈ మాసం అంతా ఏంటంటే ఒక గురుబలంతో ముందుకు వెళ్ళాలి వీళ్ళు మిగతా ఏ గ్రహాలు కూడా అనుకూలంగా లేవు అన్నీ ప్రతికూలంగానే ఉన్నాయి ఎందుకంటే కుజుడు శుక్రుడు తర్వాత రాహు బుధుడు రవి వీరందరూ కూడా ప్రతికూలంగా వీళ్ళకి అసంత ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నారు అందువల్ల ఏంటంటే ఒక గురువు ఒక్కడే వాళ్ళకి అనుకూలంగా ఉన్నారు గురుబలం ఒక్కటే కాపాడుతుంది జనరల్గా ఏంటంటే పెద్ద ఆయన ఒక ఆయన నుండి చాలు మనకి ఆయన చూసుకుంటారు అనుకుంటాం కదా అలాగే మన జాతకంలో కూడా గురువు గురుగ్రహం అనేది చాలా పెద్ద గ్రహం అన్నమాట ఆయన ఒక అనుగ్రహం ఉంటే నెమ్మదిగా ఏది ఆయన ముందు ఎవరు ఉన్నా పెద్దగా అరవలేరు పెద్ద ఆయన పులి ఎదుర్కొనించింది అనుకో మిగతా చిన్న చిన్న వచ్చి ఏం అరవలే కదా పులిని చూసి భయపడి వెళ్తుంటాయి అలాగే పెద్ద ఇంట్లో ఉన్నారు కనుక అన్ని అనుకూలంగా ఉంటాయి వాళ్ళకి అదొక్కటి వీళ్ళు కాపాడుతుంది సో వీళ్ళు చేసుకోవాల్సిన మెయిన్ విషయం ఏంటంటే గురువుని ఈ మాసం అంతా ఎక్కువగా ప్రార్థన చేయడం ఈ ఆషాఢ మాసంలో వీళ్ళు చేసుకోవాల్సిన పూజలు ఏంటంటే దానాలు ధర్మాలు కాస్త అంత ధర్మంగా బతకడము దానం చేయడము అడిగిన వాళ్ళకి లేదనుకుండా ఏదో ఒకటి ఇవ్వడము వీడు వరకు ఇవ్వడము లేదు అని మొన్న చెప్పకుండా కాస్త వాళ్ళు అర్థమే విధంగా మాట్లాడడము ఈ విధంగా మాట్లాడుకుంటూ వెళితే అంటే మాట చాలా విలువగా వాడితే ఈ మాసంలో వీళ్ళకి అన్ని అనుకూలంగా ఉంటాయి లేకపోతే ప్రతిదీ ప్రతికూలంగా పనిచేస్తుంటుంది మాట చాలా విలువగా వాడుకోవాలి అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు ఏదైనా ఎవరిని అడిగారు లేదు మదేరు కాదు కుదరదు అని గట్టిగా ఆన్సర్ చెప్పకుండా సరే మాకు ఇంతవరకు వీలవుతుంది ఇంతవరకు చేయగలుగుతామని నిదానంగా నెమ్మదిగా చేయకపోయినా పర్వాలేదు కానీ చెప్పే విధానం మాత్రం చాలా స్లోగా చెప్తే వీళ్ళకి అన్నీ అనుకూలంగా ఉంటుంది ఎందుకంటే గురువు అనుగ్రహం తప్ప మిగతా అన్నీ ప్రతికూలంగా కనిపిస్తాయి ఇక్కడ కుజుడు కానీ తర్వాత రాహు కుజరాహుల కలయిక అంటే కుజరాహుల వీక్షణ కుజసలు వీక్షణ తర్వాత కేతువులు తర్వాత రాహు కేతువు ఇవన్నీ కూడా వీళ్ళకి వ్యతిరేక భావాల్లో ఉన్నాయి వ్యతిరేక భావాల్లో ఉంటే ఏమవుతుంది అసలు అన్నంటే ఉద్యోగాలు పోయే అవకాశాలు ఉంటాయి ఉన్న ఉద్యోగం ఎందుకంటే ఏదో మాట కోపం వచ్చింది గట్టిగా అరిచారు మాట్లాడారు నచ్చలేదు ఏదో మాట్లాడారు బాస్ ఏ కారణం లేకపోయినా తీసేస్తారు ఏంటి చాలామంది మనకి వేరే కంట్రీస్ నుంచి ఉద్యోగాలు పోయి వచ్చేస్తారు దాంట్లో ధనస్రాస్ రాసు వాళ్ళు కూడా ఉంటారు ఉద్యోగాలు పోయి బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి అయితే వీళ్ళకున్న ఆలోచన ఏంటంటే ధనసు రాసి వాళ్ళు ఎప్పుడు కూడా ముందు ఆలోచన ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి ప్రతీదికి సేవింగ్స్లో కానీ అసెట్స్లో కానీ వాటిలో పెడుతుంటారు సో డబ్బును వృధాగా ఖర్చు పెట్టరు ప్రతిదీ ఒక లెక్కతో వాళ్ళు ఖర్చు పెడుతుంటారు అందువల్ల ఏంటంటే వీళ్ళు సేఫ్ అవుతారు అదర్వైజ్ ఇవన్నీ కొనే కష్టాలు ఈ మాసంలో కనిపిస్తాయి అలాగే వ్యాపారస్తుల్లో వ్యాపారంలో చిన్న మాట మాట పట్టింపులు వస్తే కూడా పెద్ద గొడవ అయ్యే అవకాశం ఉంది ఎందుకంటే అక్కడ సప్తమ స్థానం బాలేదు తర్వాత సప్తమ స్థానంలో రవి గురువులు కలిసి ఉండం ఇక్కడ రెండవది ఏంటంటే అష్టమ స్థానంలో బుధుడు నవమ కుజకేతువులు ఉండవు అని అంటే ఇంట్లో సపోర్ట్ ఉండదు బయట సపోర్ట్ ఉండదు ఇంట్లో వాళ్ళు కూడా ఇదే తప్పని చెప్తారు బయట వాళ్ళు ఇదే తప్పని చెప్తారు ఎందుకంటే అక్కడ మన పక్కన న్యాయం ఉన్నప్పటికీ కూడా ఆ న్యాయాన్ని ఎవరు గుర్తించడం అందుకే ఎందుకంటే ఇక్కడ ఆవేశంగా మాట్లాడతాం కోపంగా మాట్లాడతాం మనం నచ్చినట్టు మాట్లాడుతుంటాం అవి ఎదుటి వాళ్ళకి నచ్చవు ఈ మాసంలో ఇంతకుముందు మీరు కోపడినా గట్టిగా మాట్లాడినా మన వాళ్ళు వెళ్ళి సర్దుకుందాం అనేది అనుకునే వాళ్ళు ఈ మాసంలో అలా మాట్లాడితే ఇది తప్పు అని చెప్పి చిన్నపిల్లలు కూడా వేరేది చూపిస్తారు ఇలాంటి పరిస్థితి ధనోస్రాసు వాళ్ళకి అది ఏ రంగాల్లో ఉన్నవాళ్ళు అంటే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి ఈ పద్ ఈ పద్ధతి సో విద్యార్థులు ఒక్కరికి సేఫ్ అంటే విద్యార్థులకి చదువు తప్ప వేరే ఆలోచన లేవు కనుక బాగుంటుంది ఇక ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి వ్యాపారస్తులు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి సొంత వ్యాపారాలు చేసే వాళ్ళకు జాగ్రత్తగా ఉండవలసిందే అంటే వ్యాపారం భాగస్వామి వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి పార్ట్నర్షిప్తో పార్ట్నర్స్తో చిన్న చిన్న గొడవ వచ్చి ఏదో ఇబ్బంది వచ్చి నా బిజినెస్ నాది నీ బిజినెస్ అని చెప్పి బయటకు వచ్చేయడం కానీ ఇలానే జరిగే అవకాశాలు కాస్త చెప్పాలి అంటే ధనసు రాసే వాడికి కాస్త ఈ మాసంలో కొంచెం గడ్డు కాలం దీన్ని ఎలా మనం లాక్కు రావచ్చు అంటే గురువు ఒక్కరు చాలు గురుబలాన్ని పెంచుకోవాలి గురుబలం పెంచుకోవాలంటే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని గౌరవించాలి ఇంట్లో తల్లిదండ్రులని రోజు కాల నమస్కారం చేయడం వాళ్ళకి వాళ్ళతో వాదించకుండా ఉండడం తోబుట్టులతో వాదన పెట్టుకోకుండా ఉండడము తెలిసిన స్నేహితులతో బంధువులతో వాదనలు ది దిగడం కానీ ఏదో వాళ్ళు మాట్లాడుతుంటే దానికి ఎంత మాట్లాడుతు చెప్పడం కానీ ఇలాంటి పనులు ఏం చేయకుండా మంచి పద్ధతిలో మంచి పనులు చేసుకుంటూ మంచిగా మాటని వా వాడుతూ మంచి మాటలు మాత్రమే వాడడానికి మాటని వాడితే వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది ఇబ్బంది లేదు వైవాహిక జీవితం ఖచ్చితంగా సమస్యలు వస్తాయి ఎందుకంటే నేనే నేనే గొప్ప అని ఇప్పుడు అని చెప్పే లక్షణాలు ఏర్పడతాయి ఇప్పుడు భార్య అయినా అవ్వచ్చు భర్త అవ్వచ్చు ఇద్దరికి ఉన్న వ్యతిరేక భావాలు ఎక్కువగా ఉన్నాయి సో ఇంట్లో వాళ్ళే మనకి శత్రువులుగా మారే అవకాశం కూడా ఈ మాసంలో కనిపిస్తున్నాయి ఏం చిన్న ఏముండదు పార్టీ విషయంలో పెద్ద గొడవ అయ్యే అవకాశం ఉంది ఒక గ్లాస్ నీళ్ళకొని గొడవపడే అవకాశం ఉంది ఈ మాసంలో ధనుసు రాశి వాళ్ళు ఎప్పుడు గొడవ పడి ఉంటారు అసలు అలాంటిది ఒకసారి గొడవపడే అవకాశం అనిపిస్తుంది ఎందుకంటే ఆ ఆటోమేటిక్గా గ్రహస్థితి ఏంటంటే ఎలా నోరు తెరిపించి మనవంతా అరిపించి అది అది అనుభవించాలి అప్పుడే కదా ఆ గ్రహాలు అనుకూలం చేసామని చెప్పి అనుకోవడానికి కాస్త అంత వ్యతిరేక ఫలితాలు వస్తాయి అన్నిటికంటే ఏంటంటే వీళ్ళకి ఆరోగ్య విషయంలో జీర్ణ వ్యవస్థ దెబ్బతినే అవకాశం ఉంది అంటే జీర్ణ వ్యవస్థ అంటే గ్యాస్ డైజెషన్ ప్రాబ్లం గ్యాస్ గ్యాస్కి సంబంధించిన ఇబ్బందులు రావడం కానీ బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ వీళ్ళకి పెయిన్స్ రావడం బాడీ పెయిన్స్ రావడం ఇవి కొంచెం ఎక్కువగా ఉన్నాయి తర్వాత జీర్ణ వ్యవస్థ కొంచెం ఇబ్బంది పడే ఉంది కనుక తేలికైన ఆహారాలు తినడం మంచిది ఈ మాసం వీళ్ళు ఏది కష్టమైన ఆహారాలు కాకుండా తేలికగా ఉండే పదార్థాలు తేలికైన ఆహారాలు తీసుకోవడం ఎక్కువ స్టోరేజ్ ఫుడ్స్ తినకుండా ఉండడం మంచిది సో ఉద్యోగాల్లో కూడా మానసిక ఒత్తిడి కావచ్చు ఇవన్నీ ఎక్కువ పరిస్థితులు కనిపిస్తున్నాయి కలిసి వస్తుంది స్థానచలం కూడా ఉంది ఈ మాసం మార్పు అనేది ఉంది కాబట్టి ఉద్యోగాలు పోయి వెళ్ళిపోవచ్చు ఉద్యోగాలు వచ్చే కాదు ఉద్యోగాలు పోయి వెళ్ళిపోవచ్చు అలాంటి పరిస్థితులు ఉన్నాయి ఎందుకంటే ప్రకృతి వీళ్ళకి ప్రతికూలంగా కనిపిస్తుంది ఒక్క గురువు గురువు ఒక్కలే అనుకూలంగా కనిపిస్తున్నాడు సో గురువు ఉన్నా కనుక మనం ధైర్యంగా ఉండొచ్చు ఇబ్బంది ఏం లేదు అంత భయపడిన అవసరం కూడా లేదు మనం చేయాల్సిన పద్ధతుల్లో మనం చేసే పనుల్లో ప్రతిరోజు నిత్య ఆరాధనలో కాస్తంత టైం స్పెండ్ చేయాలి పొద్దున్నే పరిగెట్టుకుని వెళ్ళి చేసేది ఏం లేదు అనుకోండి ఇంట్లో కాస్త కూర్చొని కాస్త మనశ్శాంతి మెడిటేషన్ చేయండి కాసేపు ధ్యానం చేయండి కాసేపు ఏదైనా మంత్రం చేయండి జపం చేయండి లేదా మంచి విషయాలు విన్ వినండి కనీసం చాకంటి వారి మాటలో రామాయణం మహాభారతం ఏవో ఒక మాటలు వినండి దీనివల్ల కూడా మీకు ప్రశాంతత కనిపిస్తుంది ఆ వెళ్ళే పని మీకు అనుకూలంగా కనిపిస్తాయి అంటే ఒక గురువుని నమ్మి గురువు కాల నమస్కారం చేసి గురువు చెప్పి వెళ్తుంటే పనులు అవుతుంటాయి ఎందుకంటే ఈ ఈ మాసం వెళ్ళి గురుగ్రహం ఒక అనుగ్రహం ఉంది ఆ విషయాల్లో మనం అందరినీ ప్రతిరోజు గురువు దగ్గరికి వెళ్ళాం కదా సో గురువుల్లా భావించే వీళ్ళందరూ పెద్దవాళ్ళు మన జగద్గురువులు అందరూ స్వామీజీలు కావచ్చు మన చాగం కోటేశ్వర గారు కావచ్చు వీళ్ళందరూ కూడా ఒక గురువుగా భావించి వింటున్నాం కనుక అలాంటి వాళ్ళకి ఏదో నమస్కారం చేసి స్వామి వాళ్ళ పనులన్నీ అనుకూలంగా జరిగిన దీవించండి అని చెప్పి వెళ్ళడము చేసుకుంటూ వెళ్తే అనుకూలంగా ఉంటది దైవారాధన విషయంలో ఎలాంటి పరిహారాలు బాగా అవసరం ఉంటారు మేడం వీళ్ళకి ఎక్కువ మాక్సిమం ఏంటంటే దానం ధర్మం ఈ మాసంలో వీళ్ళు ఎక్కువ చేయాల్సింది మనుషులు దానం చేయొచ్చు తర్వాత ప్రసాదాలు దానం చేయొచ్చు అంటే ప్రసాదాలు అంటే ఆహారాన్ని వండి ఏదో ఒకటి ఇస్తూ ఉంటే కాదనకుండా వాళ్ళకి ఏదో పెడుతూ ఉంటే మంచిది పక్షులు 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 కొని ఏదైనా ఆహారం వేస్తే చాలా మంచిది తర్వాత అసలు ఏదైనా దానం అనేది మనం ఏం చేయొచ్చు అని ఎప్పుడు వెతకాలి ఏంటి ఇది చేయొచ్చు అది చేయొచ్చు అని అడగకూడదు ఇది అవకాశం ఉందా ఇక్కడ నేను చేయొచ్చు ఒక మనిషి ఆకలితో ఉన్నాడు రోడ్డు మీద అతనికి ఒక భోజనం ప్యాకెట్ కొనేసి భోజనం చేయమని చెప్పి ఇవ్వచ్చు అది కొంచెం దాని కింద వస్తుంది కదా అలా కొన్ని చేయొచ్చు అలా అనమాట ఓకే ఏదన్నా పనులు చేసే ముందు కాస్త అనుకూలత రావడానికి ఏదైనా మంత్రం చదువుకుంటే బాగుంటుంది అంటారు మేడం వీళ్ళే ఈ మాసం అంతా వీళ్ళు ఒక మంత్రాన్ని కంటిన్యూ చాండింగ్ చేయాలి శ్రీదత్త శరణమ్మ శ్రీదత్త శరణమ్మ అనే మంత్రాన్ని కంటిన్యూ చేయాలి సో లేకపోతే జై గురుదత్త దత్త అది నేను శ్రీదత్త శరణమ్మ అని రానకపోతుంది మాకు అంటే జై గురుదత్త దత్త జై గురు దత్త శ్రీ గురుదత్త అనుకుంటూ వెళ్తే పని ఈజీగా అవుతుంది అంటే ఉద్యోగాలకైనా బయటకు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి ఉద్యోగానికి వెళ్తున్నాం ఇవాళ ఆఫీసులు ఎవరితో పడకూడదు బాస్తో అసలు అసలు గొడవపడకూడదు అనుకోండి వీళ్ళు ఇంటి ఆఫీస్కి వెళ్ళినంత సేపు దారిలో జే కుదు సీ కుదొత్తా అనుకుంటూ వెళ్ళారనుకోండి అక్కడ ఆఫీస్లో ఎవ్వరు వీళ్ళు జోలుకున్నారు వీళ్ళు గౌరవంగా చూస్తారు అలాగే వ్యాపార వస్తున్న అంతే పొద్దున్న వ్యాపార వ్యాపారం వెళ్ళి ఆ షెడర్ ఎత్తిలో వీళ్ళు మంచిగా మంత్రం అనుకోండి అన్ని అనుకూలంగా జరుగుతాయి చాలా బాగా వివరించారు మేడం ఓవరాల్ గా ధను వాళ్ళందరూ కూడా జూలై మాసంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి మేడం చెప్పడం జరిగింది ఇలాంటి పరిస్థితులే ఎగ్జాక్ట్గా మీ జీవితంలో జరుగుతుంటే కనుక ఖచ్చితంగా ఒకసారి వ్యక్తిగత జాతకం చూపించుకోండి మేడం మీ సమస్యకు తగిన పరిష్కారం చూపిస్తారు ధన్యవాదాలు